జై తెలంగాణ, జై తెలంగాణ. నశించాలి, నశించాలంటే కాంగ్రెస్ ప్రభుత్వ పాలన నశించాలి. నేనే పాలన, కాంగ్రెస్ నిరంకుశ పాలన, కాంగ్రెస్ నిరంకుశ పాలన. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, గుంపు మేస్త్రి, గుంపు మేస్త్రి, గుంపు మేస్త్రి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, భూపాల్ రెడ్డి గారి నాయకత్వం, భూపాల్ రెడ్డి గారి నాయకత్వం, వెంకట్ పటేల్ గారి నాయకత్వం, వెంకట్ పటేల్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. బా బాబు బా. తెలంగాణ సాధించి పెట్టినటువంటి ఉద్యమ శిఖరం, తెలంగాణ జాతిపిత అయినటువంటి మహనీయుడు కేసీఆర్ గారికి ఫోన్ ట్యాపింగ్ కేసుల పేరుతో నోటీసులు ఇచ్చి, అది 65 ఏండ్ల పైబడిన వ్యక్తికి, అలాంటి వ్యక్తికి ఎవరైతే భారత చట్టాలు ఏం చెప్తాయంటే 65 సంవత్సరాలు పైబడిన ఇండియన్ సిటిజన్కి అతను ఎక్కడుంటే అక్కడ విచారించాలని. కానీ ఈ రండగాని ప్రభుత్వం ఏం చేస్తుందంటే, కేసీఆర్ గారు ఎర్రవల్లిలో ఉంటే అక్కడికి వెళ్ళడం లేదు. నందినగర్లో ఉన్నటువంటి హైదరాబాద్ నందినగర్లో అర్ధరాత్రికి పోయి నోటీసులు మెత్తుతారు. కానీ మేడారం జాతరకు ఆహ్వానించేది ఉంటే సీతక్కకి, కొండా సురేఖకి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖకి ఎర్రవెల్లికి పంపిస్తారు. అక్కడ ఉంటున్నాడని మరి అప్పుడు కూడా నంది హిల్స్కే పంపాలి కదా. అప్పుడు పంపకుండా ఇప్పుడు పంపుతున్నారంటే కేవలం అతనికి క్షోభ పెట్టడానికి, అతనికి సతాయించడానికే. నువ్వెంత సతాయిస్తావురా భయ్, బుడ్డర్ ఖాన్ గాడివి నువ్వు, నువ్వు బుడ్డర్ ఖాన్ గాడివి. గల్లీ నుండి ఢిల్లీ దాకా కొట్లాడిండు, గల్లీ నుండి ఢిల్లీ దాకా కొట్లాడి ఢిల్లీ మెడల్ వంచినటువంటి ఉద్యమ శిఖరం. అతనికి కేసులు కొత్త కాదు, కొట్లాటలు కొత్త కాదు, జైలు కొత్త కాదు. నీకేమన్నా చేతనైతే రండారే రేవంత్ రెడ్డి, నీకు చేతనైతే కేసీఆర్ గారి ఒకే ఒక వెంట్రుక పీకి చూడని చెప్పి చెప్తున్నాం. కొడక, మాడి మసి అయిపోతావు.
నువ్వు ఎక్కువ దుంకుతే కిందేసి తొక్కుతాం కొడుక నిన్నని చెప్పి చెప్తున్నాం. ఏంరా నువ్వెంత, నీ బతికెంత? మధ్యాహ్నం పూట దొరికిన దొంగవి నువ్వు. 50 లక్షల నోట్ల కట్టలతోటి దొరికిన దొంగవి నువ్వు. నువ్వు ఇటువంటి ఉద్యమ శిఖరాన్ని గోక్కుంటున్నావు కొడుక. అగ్గి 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 రాజేస్తామని చెప్పి చెప్తున్నాం తెలంగాణలో. ఈసారి నీ కొడంగల్లో నువ్వు ఎట్లా గెలుస్తావో చూస్తాం కొడుక. కంటి నుండి మేము కూడా వస్తాం. అంతకుముందు వచ్చినాం, అంతకుముందు కూడా వచ్చినాం. ఆ కొడంగల్ లోపల నీకు భూస్థాపితం చేసినాం. మళ్ళీ నీ భరతం పట్టడానికి కంటి నుండి వెంకట్ పటేల్ గారు మేమందరు మళ్ళీ హరీష్ అన్న నాయకత్వంలో, కేటీఆర్ నాయకత్వంలో నీ కొడంగల్కి వస్తాం. నీ తొండలు తొండలు ఈడుస్తాం కొడుక నీ చెడ్డీలు అని చెప్తున్నాం. నీకు నీ అయ్యా పేరు పెట్టాల్సింది తప్పుడు పేరు పెట్టిండ్రా రేవంత్ రెడ్డి అని. నీ అన్నకి ఎట్లయితే కొండల రెడ్డి పెట్టిండో నీకు తొండల రెడ్డి పెట్టిండు. నీ మూతి చూస్తేనే తొండమూతి. నీ తొండమూతి పలగొట్టకపోతే మా పేర్లు బదలాయించుకుంటామని చెప్పేసి చెప్తున్నాం. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ లోపల కేసీఆర్ గారిని టచ్ చేయడానికి చూస్తే అగ్గి రాజేస్తాం, నిప్పు రవ్వలవుతాం, నీ కొడంగల్లో నీ భర్తం పడతామని చెప్పేసి చెప్తున్నాం. కాబట్టి నువ్వు ఏవైతే డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకుంటున్నావో చేసుకో. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందో అప్పుడు ప్రజలు తిరగబడతారు. మహిళలకు ఇస్తానన్న 2500 రూపాయలు ఎక్కడా? ఉపాధి హామీలో పనిచేసేటటువంటి కూలీలకు ప్రతి సంవత్సరం ఇస్తానన్న 12,000 ఎక్కడా? అమ్మాయిలకు మహిళలకు ఇస్తానన్నటువంటి స్కూటీలు ఎక్కడా? రైతు బంధు ఎక్కడా? ఇవన్నీ అడుగుతారని చెప్పేసి నీ దొంగ దిమాగ్ కొడక. నువ్వు ఎసుంటోడు అంటే మాకు బాగా ఎరకరా, చిల్లరగాడివి నువ్వు, అందరి బయట ఆడేటోడివి నువ్వు, పత్తలాటే ముఖం నీది, నువ్వు మట్కానా కొడుకువి, నీకు ఒక్కటి శుతి పని తెలియదు, నీ పనే నీ భాగోతమే అసుంటిది. ఎందుకంటే రోడ్లకు ఊడ్చిన ముఖం నీది, గోడల పైన పెయింట్లు వేసిన ముఖం నీది, తర్వాతగా చుట్టూ ఉన్నటువంటి భూములు అమ్ముకొని హైదరాబాద్లో ఏ సర్వే నంబర్ అడిగితే కొడుకు పక్క గెరక. ఈయనకి సర్వే నంబర్లు అడిగి గవి చెప్తాడు కానీ అభివృద్ధి ఎట్లా చేయాలనో తెలియదు, ఒక్క ప్రాజెక్ట్ తెలియదు. ఉసుక ఎట్లా అమ్ముకున్నాలని అడిగి ఈడికి చెప్తే బాగా తెలుస్తుంది. తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు 700కు ఉన్న టన్ను ఈరోజు 1700 అవుతుంది. ఒక్క టన్ను వెనక 1000 రూపాయలు పెరిగిందంటే ఈ రండగాని భాగోతం వల్లనే తప్పిస్తే మరొక్కటి కాదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త తొండల రెడ్డి, లేకుంటే నీ తొండ మూతి పలగొట్టుడు పక్కా. ఏం చెప్తున్నాం, జాగ్రత్త. కొడంగల్కు కంటి నుండి వచ్చేటటువంటి పరిస్థితి తెచ్చుకోకు, జాగ్రత్తగా మసులుకో. 2.5 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 2.5 సంవత్సరాలు పాలన చక్కగా సాగిస్తే చక్కగా ఉన్నది, లేకుంటే నీకు తొక్కి పడేస్తామని చెప్పేసి కంటి మండలం ద్వారా హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, భూపాల్ రెడ్డి గారి నాయకత్వం, భూపాల్ రెడ్డి గారి నాయకత్వం.